ఈరోజు దేవుని వాగ్దానం యోబు నలభై రెండవ అధ్యాయం రెండవ వచనం. నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలము కానేరదు. హల్లెలూయా. అవును, యేసయ్యలో ఉన్న మనకి ఏదియు నిష్ఫలము కానేరదు. దేవునిలో ఉన్న మనకి అది మేలైనా కీడైనా మన మంచికే చేస్తాడు. నీ ప్రార్థన, నీ మొర ఆయన చెవిలో వినబడెను. ఆయన ప్రతి ఒక్కరికి జవాబిచ్చు దేవుడు, ప్రతి ఒక్కరిని విడిపించును. మన బాధ తొలగించిన యేసయ్య, మన దిగులుని దరిద్రాన్ని తొలగించిన యేసయ్య, మనము అడిగేది గొప్పగా దేవుడు మనకు దయచేయును. తన కుమారుని ఇచ్చిన ప్రేమ సమస్తము మనకు ఎందుకు అనుగ్రహింపబడదు? దేవుని ప్రేమ సమస్తము మనకు అనుగ్రహించినాడు
యేసయ్య శిలువ రక్తము ద్వారా.
కాబట్టి నువ్వు ఏది అడిగినా దేవుడు నీకు దయచేయును. ఆయన చిత్తానుసారంగా ఏది అడిగినా ఆయన మనకు అనుగ్రహించును. కాబట్టి ఆయన చిత్తానుసారంగా అడుగు. నీ ప్రతి ఆలోచన, నీ ప్రతి కోరిక ఆయన నెరవేర్చి నిన్ను ఉన్నతంగా దీవించి ఉన్నతంగా ఆశీర్వదిస్తాడు. బాధపడకు, భయపడకు, దేవుడు నీకు తోడైన్నాడు. నీ మొర ఎవ్వరు వినకపోయినా, నీ మాటలు ఎవరు పట్టించుకోకపోయినా, నీకు ఎవ్వరు విలువ ఇయ్యకపోయినా బాధపడకు. ఎందుకంటే ప్రాణం పెట్టిన యేసయ్య నీకు విలువిస్తున్నాడు. నీకెవ్వరు లోకంలో విలువేయకపోయినా యేసయ్య నీకు విలువ ఇచ్చాడు కదా. ప్రాణం పెట్టి ప్రాణం పెట్టి ప్రేమిస్తున్న యేసయ్యని మనము ప్రేమించి ఆ ప్రేమలో మనము సంతోషంగా ఉందాము. నేను ఎవరు పట్టించుకోకపోయినా, నీకెవ్వరు విలువేయకపోయినా, నేను ఎవరు బాధ పెట్టినా బాధపడకు. ఎందుకంటే నిన్ను ప్రేమిస్తున్న యేసయ్య, ప్రాణం పెట్టిన యేసయ్య, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే యేసయ్య నీకు తోడై ఉన్నాడు. కాబట్టి నువ్వు ఏది అడిగినా దేవుడు నీకు నిశ్చయంగా దయచేయును. అది ఆలస్యమైనా, అది మేలైనా కీడైనా నీ మంచికి గొప్పగా దేవుడు నీకు దయచేయును. ప్రార్థిస్తున్నా నాకెందుకు ఇలాగా అవుతుంది అనుకుంటున్నావా? నీ ప్రతి శ్రమ నిన్ను ఆశీర్వాదం వైపు తీసుకెళ్తుంది. ఆ శ్రమలోనే నువ్వు అనేకమైన అనుభవాల వైపు వెళ్తున్నావు, అనేకమైన విషయాలు నువ్వు తెలుసుకుంటావు, అనేకమైన ఆశీర్వాదాలు పొందుకునేలా దేవుడు నిన్ను గొప్పగా దీవిస్తాడు. నీలో ఉన్న నిర్లక్ష్యాన్ని, నీలో ఉన్న దిగులుని, బాధని, వేదనని దేవుడు తొలగించి నిన్ను ఉన్నతంగా దీవిస్తాడు. నీ శ్రమ నీ మేలుకే, యోసేపు శ్రమ తన మేలుకే, దేశాలను పోషించే ఆశీర్వాదం. మరి నీ శ్రమ నిన్ను ఆశీర్వదించడమే కాదు, నీ ద్వారా అనేకులను ఆశీర్వదించడానికే దేవుడు ఆ శ్రమలో నిన్ను గొప్పగా తీర్చిదిద్దుతున్నాడు. కాబట్టి నీ శ్రమ నీ అంతము కాదు, నీ శ్రమ నీ ఆరంభానికి ప్రారంభం. కాబట్టి శ్రమలో ఆనందించు, సంతోషించు, దేవునందు నిరీక్షించు, దేవుడు నీకు తోడై ఉన్నాడు. నీవు ఉద్దేశించినది ఏదియూ నిష్ఫలము కానేరదు, ఎందుకంటే దేవుడే నీకు తోడై ఉన్నాడు. కాబట్టి విజయమంతా నీదే. హల్లెలూయా. ప్రార్థన. తండ్రి, యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము. దేవా, నువ్వు మా ప్రార్థనకు జవాబిచ్చి మమ్మల్ని దీవించి ఆశీర్వదించి మమ్మల్ని ఉన్నతంగా దీవించడానికి ఈరోజు మాతో మాట్లాడిన విధానముకై నీకు వందనములు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని దీవించు. వారు ఉద్దేశించినది ఏది నిష్ఫలం కానేరదని ఈరోజు వారితో మాట్లాడినందుకు వందనములు. వారు ఏ పనులైతే చేయాలనుకుంటున్నారో వారికి అన్ని విషయంలో తోడు, ధైర్యాన్ని, జ్ఞానాన్ని, నీ సామర్థ్యాన్నిచ్చి వారిని నడిపించు. వారు చేయలేని అనుకుంటున్నాన్ని చేసేలాగా వారికి నీ గొప్ప బలాన్నిచ్చి, నీ ఆలోచించి ధైర్యాన్నిచ్చి ముందుకు నడిపించమని నీ ప్రేమతో ఉన్నతంగా వాళ్ళందరినీ లేవనెత్తుతున్న యేసయ్యా నీకు వందనములు. ఈ లోకంలో మమ్మల్ని ఎవరిని ప్రేమించినా ప్రేమించకపోయినా ప్రాణం పెట్టి మమ్మల్ని ప్రేమిస్తున్నావు అని నీ ప్రేమ ఈరోజు మాకు తెలియజేసిన యేసయ్యా నీకు వందనములు. నీ ప్రేమ వర్ణించలేనిది, నీ ప్రేమకి అంతము లేదు, అది ఎంతో గొప్పది. యేసయ్యా, ప్రతి ఒక్కరి కన్నీరు తుడిచి ప్రతి ఒక్క బిడ్డని దీవించి ఆశీర్వదించడమే నీ చిత్తము. నీ చిత్తమే ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో నెరవేర్చమని, వారు చేయాల్సిన పనులన్నింటిలో నువ్వే తోడుగా ఉండి ముందుకు నడిపించమని, బాధ నుంచి దిగులు నుంచి విడిపించి నీ గొప్ప ఆరోగ్యాన్ని, శక్తిని, బలాన్ని, ధైర్యాన్ని ఇచ్చి నడిపించు. ప్రతి ఒక్కరిని నీ గాయపనస్తంతో ముట్టి తాకి స్వస్థపరిచి వారందరినీ నీ ప్రేమతో లేవనెత్తమని, నీకే ఘనత మహిమ చెల్లించుకోమని సర్వోన్నతుడైన సర్వశక్తిగల యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. నీ కోరిక, నీ ఉద్దేశము ఆయన నెరవేర్చును. దిగులు పడకు, భయపడకు, బాధపడకు. యేసయ్య నీకు తోడైన్నాడు. ప్రాణం పెట్టిన యేసయ్య నిన్నెప్పుడూ విడవడు. హల్లెలూయా, ఆమేన్.